మనిషి శక్తి కుండలిని రూపంలో దాగి ఉంటుందని సిద్ధాస్, యోగి శతాబ్దాలుగా చెబుతూ వచ్చారు. ఈ కుండలిని పైకి ఎక్కితే మనిషిలో దాగి ఉన్న పూర్తి ఫిజికల్, మెంటల్, స్పిరిచువల్ పొటెన్షియల్ అంతా యాక్టివేట్ అవుతుంది. కానీ ఈ శక్తి సహజంగా పైకి ఎగరకుండా అడ్డుపడే మూడు సైకిక్ ముడులు ఉంటాయని అవి కూడా చెప్పారు. వీటినే బ్రహ్మ, విష్ణు, రుద్ర గ్రంథి అంటారు. ఇవి సాధారణమైన ముడులు కాదు. ఇవి మన గత స్మృతులు, కర్మలు, fears, emotions all condensed into energetic blocks గా ఇన్విజిబుల్ గా ఉన్న మన మొత్తం జీవన ప్రవాహాన్ని ఇవే నియంత్రిస్తాయి. మొదటి కట్టు లేదా మొదటి ముడి పేరు బ్రహ్మ గ్రంథి. ఇది స్పైన్ బేస్ మూలాధార చక్ర వద్ద ఉంటుంది. ఈ గ్రంథి తెగిపట్టినప్పుడు మనిషి ఫిజికల్ వరల్డ్ కి బలంగా అట్టకట్టి ఉన్నట్టు ఉంటాడు. భవిష్యత్తుపై భయం, సర్వైవల్ టెన్షన్, ఇన్సెక్యూరిటీ, అలసట, అడిక్షన్ ఇవన్నీ ఈ ముడి వల్లే. చైల్డ్హుడ్ ఓటములు, పాస్ట్ లైఫ్ సర్వైవల్ ఇంప్రెషన్ ఇక్కడే లాక్ అయిపోతాయి. ఈ కట్టు విప్పిపోతే మనలో స్టెబిలిటీ, కరేజ్, కాన్ఫిడెన్స్ తిరిగి వస్తాయి. లైఫ్ మీద మన గ్రిప్ మళ్ళీ బలపడుతుంది. రెండవది విష్ణు గ్రంథి. ఇది మన హృదయ కేంద్రం అనాహత చక్ర వద్ద ఉంటుంది మరియు మన జీవితంలో అన్ని ఎమోషన్ వూండ్స్ ఇక్కడే నిలుస్తాయి. గడిచిపోయిన హార్ట్ బ్రేక్ ఇంకా నొప్పిగా ఉండడం, చిన్న మాటలకి హర్ట్ అవ్వడం, ఎవరినైనా ఓవర్ అటాచ్ అవ్వడం, సంబంధాలపై భయం, ఇవన్నీ ఈ గ్రంథి యొక్క సంకేతాలు. Relationship pain, betrayals, suppressed emotions ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. ఈ ముడి గనక రిలీజ్ అయితే మన ఎమోషన్స్ ఫైనలీ ఫ్రీ అవుతాయి. హృదయం తేలికగా మారుతుంది, ప్రేమ స్వభావంగా ఫ్లో అవుతుంది. మనం బ్యాలెన్స్డ్, కంపాషనేట్, పీస్ఫుల్ గా మారిపోతాం. మూడవది రుద్రగ్రంథి. ఇది థర్డ్ I వద్ద ఉన్న ఆజ్ఞ చక్ర దగ్గర ఉంటుంది. ఇది మూడు ముళ్ళలో డీపెస్ట్ ముడి అని చెప్పవచ్చు. అది కాకుండా ఇది అత్యంత సటిల్. ఇక్కడ మన ego layers, illusions, self doubt, over thinking, false identities అన్ని పేరుకుపోతాయి. మనం ఎవరమో, ఏం కావాలో మనకి తెలియకుండా కన్ఫ్యూజ్ అయ్యే స్థితి ఈ గ్రంథి వల్లే. ఈ ముడిని మనం విప్పగలిగితే మనలో ఉన్న ఇంట్యూషన్ ఓపెన్ అవుతుంది, ఈగో డిజాల్వ్ అవుతుంది, మనసులో క్లారిటీ వస్తుంది, మన స్పిరిచువల్ విజన్ యాక్టివేట్ అవుతుంది. కుండలిని ఎనర్జీ ఇక అడ్డంకులు లేకుండా హైయెస్ట్ సెంటర్ సహస్ర వరకు ఎక్కే స్థితికి వస్తుంది. సిద్ధులు ఈ మూడు గ్రంథులను అమ్నేషియా లాక్స్ అని పిలిచారు. ఎందుకంటే ఇవి మన అసలు స్వరూపాన్ని మనం చూడకుండా, గుర్తుపెట్టుకోకుండా అడ్డుపడతాయి. ఈ ముడులు ఒక్కొక్కటిగా విడిపోతే మనలో దాగి ఉన్న శక్తి బయటపడుతుంది. గత సంవత్సరాలుగా మనం మోసుకుంటున్న భారాన్ని వదిలినట్టుగా శరీరం, మనసు, ఆత్మ ఆల్ బికమ్స్ లైట్. మీరు ఏ గ్రంథిలో ఎక్కువగా చిక్కుకుపోయారో ఒకసారి నిజంగా మీలో మీరే అబ్జర్వ్ చేసుకోండి. ఎందుకంటే అక్కడే మీ ఎదుగుదలకు తలుపు ఉంటుంది. ఈ కుండలిని శక్తి ఎంత పవర్ఫుల్ అని, దాన్ని ఎలా యాక్టివేట్ చేయాలని ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో చేసి పెట్టున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే ఎండ్ కార్డ్స్లో కూడా ఇస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.